ఏంది రే బాబా, ఏంది విశేషాలు?
ఏమున్నాయిరా, ఊరంతా ఎలక్షన్ హడావుడి.
ఈసారి ఎవరొస్తారంటావు?
ఎవరొస్తే ఏముందిరా, నువ్వు పాడి చేయక తప్పదు, నేను వ్యవసాయం చేయక తప్పదు.
అంతేనంటావా?
అంతకాక ఏముందిరా. ఎవర్రా వాళ్ళు వచ్చేది?
ఎలక్షన్లు వచ్చాయిగా బాబాయ్, ఓట్లు ఆడడానికి వస్తున్నారనుకుంటా.
నమస్కారం వీరయ్య గారు.
నమస్కారం బాబు.
ఎలక్షన్లుగా బాబాయ్, అన్న ఎమ్మెల్యే పోటీ చేస్తుండు, మనం అన్నని గెలిపియాలి.
ఓహో,
వీరయ్య గారు, మీరు నాకు ఓటేసి గెలిపిస్తే మన గ్రామాన్ని అభివృద్ధి చేస్తాను వీరయ్య గారు.
చాలా మంచిది బాబు. ఒక్క మాట చెబుతా, వింటావా బాబు?
చెప్పండి వీరయ్య గారు.
బాబు, కరోనా లాంటి పెద్ద సమస్య వచ్చినప్పుడు మన హాస్పిటల్ సరిపోలేదు బాబు. కాబట్టి ఎలాంటి సమస్య వచ్చినా దానికి పెద్ద హాస్పిటల్ కావాలి. అదే హాస్పిటల్కి జాగ్రత్తగా వెళ్ళాలంటే మంచి రోడ్లు కావాలి. తీరా హాస్పిటల్కి వెళ్ళినా దేవుళ్ళు లాంటి మంచి డాక్టర్ కావాలి. అలా మంచి డాక్టర్ కావాలంటే మంచి విద్య కావాలి. మంచి విద్య కావాలంటే మంచి స్కూళ్ళు కావాలి. ఇవన్నీ కావాలంటే మంచి నాయకుడు కావాలి. ఈ ఉచిత పథకాలు ఎందుకు బాబు? కూర్చొని తింటే కొండలైనా కరిగిపోతాయి బాబు. మీరు అధికారంలోకి వచ్చినాక రోడ్ల దగ్గర నుంచి హాస్పిటల్ వరకు, బడుల దగ్గర నుంచి పంచాయతీ కార్యాలయం వరకు అభివృద్ధి చేస్తారో లేదో నమ్మకం లేదు. ఇప్పుడు చెప్పు బాబు, మీరు మంచి నాయకుడా? ఇవన్నీ చేస్తారా?
అంత మంచి నాయకుడు కావాలంటే ప్రజలు ఎంచుకునే దాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి ఓటు సరిగ్గా వినియోగించి మంచి నాయకుడికి ఓటు వేసి గెలిపిస్తే మీరు అనుకున్నవన్నీ జరుగుతాయి.